తిరుపతి గంగమ్మ అమ్మవారి చరిత్రలో భాగంగా గత భాగంలో గంగమ్మలో ఇద్దరి వివాహం గురించి, పాలిగాడు గంగమ్మను చూడడం గురించి, చిన్నగంగమ్మ పెద్ద గంగమ్మలను ఇద్దరిని తన వద్దకు పంపవలసిందిగా ఆజ్ఞాపించడం గురించి మనం తెలుసుకున్నాం. ఇక మిగిలిన కథ గురించి తెలుసుకుందాం. పాలిగాడి విషయం గురించి పెదిరెడ్డి తాతాచార్యుల వారికి అంతా విన్నవించుకుంటారు. తాతాచార్యుల వారు అవిలాల చేరుకుంటారు. గంగమ్మలను కలిసి ధైర్యం చెబుతారు. ఇందులో పెద్ద గంగమ్మ సాధారణ స్త్రీ వలె భయపడుతూ, తాత, స్త్రీకి ప్రాణం కన్నా మానం చాలా విలువైనది. ఇప్పుడు నేను నలుగురు పిల్లలకు తల్లిని, పైగా నేను ఒక సాధారణ స్త్రీని. ఆ పాలిగాడి నుంచి నేను తప్పించుకోలేను అని అనిపిస్తూ ఉంది. నాకే కాదు, నాలా బాధపడుతున్న స్త్రీలకు ఎప్పుడు విముక్తి కలుగుతుంది అని అడుగుతుంది. ఆమె మాటలు విన్న తాతాచార్యుల వారు ఊరి రచ్చబండకు వద్దకు వచ్చి అవిలాల గ్రామంలోని అన్ని కులాల పెద్దలను పిలిచి ఇలా చెప్పారు. మీరు నా యందు గౌరవం చేత నేను పెదిరెడ్డికి దత్తతకు ఇచ్చిన పిల్లలను మీరు కుల విచక్షణ లేకుండా సొంత పిల్లలులాగా పెంచారు. కాబట్టి మీ గ్రామ ప్రజలకు నేను ఒక నిజం చెబుతాను, వినండి అని తాను పూర్వం తాళ్లపాక గ్రామం వెళ్ళడం, అక్కడ ఉన్న భయంకర శక్తిని పాపగా మార్చడం, తిరుపతికి తీసుకురావడం, ఇద్దరు పాపలుగా మార్చడం, పెద్దిరెడ్డికి దత్తతకు ఇవ్వడం గురించి వివరంగా చెప్పాడు. అది విన్న గ్రామ పెద్దలు నమ్మలేకపోయారు. వారిని నమ్మించడానికి తాతాచార్యుల వారు ఇద్దరు గంగమ్మలను పిలిచి తన మంత్రప్రభావంతో ఇద్దరినీ ఒకటి చేసి గంగమ్మలకు తన పూర్వరూపం ప్రసాదిస్తాడు. అంతే, ఆ అమ్మవారి భయంకర రూపం చూసి గ్రామ ప్రజలు భయపడిపోతారు. అంతట గంగమ్మ, భయపడకండి, మీరు నా బంధువులు, ఆప్తులు, స్నేహితులు, నా ప్రాణ సమానులు అని అందరికీ నమస్కారం చేస్తుంది. అది చూచిన గ్రామ పెద్దలు అమ్మవారి మాటలకు సంతోషించి, తల్లి, నీవు మా గ్రామపు ఆడబిడ్డవు, నీవు ఎలా ఉన్నా మా బిడ్డవే అని అక్కును చేర్చుకుంటారు. ఇది అంతా చూచిన తాతాచార్యుల వారు ఎంతో సంతోషించి గంగమ్మతో, తల్లి, నీలోని ఈ మార్పు చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. నీవు నీ గ్రామ ప్రజల రుణం తీర్చుకోవలసిన సమయం ఆసన్నమైంది.
తల్లి, నిన్ను తాళ్లపాకలో ఆ రోజు శంకుచక్రాల ముద్రలు వేసి నిన్ను బంధించినప్పుడు నీవు నా పాదాలపై పడి నా శిష్యురాలుగా మారి ఇకపై నా మాట వింటానని నాకు మాట ఇచ్చావు. ఆ మాట ఈరోజు అడుగుతున్నాను. ప్రజలకు నువ్వు మంచి చేస్తాను, నాకు ఆశ్రయం ఇవ్వండి అని అడిగినా నీ భయంకర రూపం చూచి భయపడి నిన్ను విస్మరించారు. ఆ ప్రజలే నిన్ను దేవతగా పూజించే సమయం ఆసన్నమైంది. ఆ పాలెగాడి మొదటి భార్య మహాపతివ్రత. ఆ తల్లి మాంగళ్య బలం చేత ఇన్ని అరాచకాలు చేస్తున్నాడు. ఇంతకాలానికి వాడి పాపం పండి నీవు వాడి కంటపడి నీ పొందు కోసం కోరుతున్నాడు. కనుక వాడిని సంహరించి ఇక్కడ స్త్రీలకు వచ్చిన బాధలను తొలగించి అందరి ఇంటి దేవతవై జాతరలు జరిపించుకో అని ఆశీర్వదించాడు. అంతట గంగమ్మ వీరావేశంతో, తండ్రి, నాకు చాలా వీరావేశంగా ఉన్నది. నా పుట్టింటి వాళ్ళు నాపై ఎంతో ప్రేమతో ఉన్నారు. నేను వారికి నా విశ్వరూపాన్ని చూపలేను. కనుక నన్ను తిరుపతికి తీసుకువెళ్ళండి. నేను ఆ పాలెగాడిని సంహరిస్తాను అని ఆదేశించింది. అంతటా అవిలాల ప్రజలు అమ్మవారిని అత్తగారింటికి పంపించినట్లు సారా చీరతో ఘనంగా పంపించాలని నిర్ణయించారు. తాతాచార్యుల వారు శక్తికి మంగళవారం ముఖ్యమైనది కనుక మంగళవారమే అమ్మవారిని పంపించవలసిందిగా ముహూర్తం నిర్ణయించారు. చాకలివారు అమ్మవారు శాంతించడానికి నలుగు పెట్టి స్నానం చేయించారు. డప్పులతో మంగళ వాయిద్యాలతో ఊరి పెద్దలు అందరూ కలిసి అమ్మవారికి సారె పెట్టి ఊరు పొలిమేరకు రాగానే తాతాచార్యుల వారు ఒక సుదర్శన చక్రాన్ని పొలిమేరలో ప్రతిష్ఠించి అమ్మవారికి తన మంత్రశక్తి వల్ల ఇంకా శక్తివంతురాలను చేశారు. పుట్టింటి వారిని వెనుకకు తిరిగి చూడకుండా గ్రామంలోకి వెళ్ళి గంగమ్మకు జాతర చేయమని, ఆ జాతర వలన గంగమ్మ ఇంకా శక్తివంతురాలు అవుతుందని చెబుతాడు. అవిలాల గ్రామస్తులు సరే అని జాతర చేయడానికి నిర్ణయించుకుని అక్కడి నుంచి అవిలాలకు వెళ్ళిపోతారు. అంతట గంగమ్మ విశ్వరూపంతో తిరుపతి రెడ్ల వెనకనే తిరుపతి చేరుకుంటుంది. తిరుపతి వాసులు జరిగినదంతా తెలుసుకుని అమ్మవారిని తమ పట్ల కూడా శాంతంగా ఉండాలని వడపప్పు పానకాలతో ఎదురుచూస్తూ ఉంటారు. అక్కడ పాలెగాడు గంగమ్మ తిరుపతికి వస్తున్నదని తెలుసుకొని సంబరపడతాడు. కానీ గంగమ్మ వస్తే తిరిగి పంపకూడదని, తన వద్దనే ఉంచుకోవాలని తన మనుషులను పిలిచి చిన్నగంగమ్మ భర్తను చంపి తలను తీసుకురమ్మని పంపిస్తాడు. తన భర్త లేకపోతే గంగమ్మ తనతోనే ఉంటుందని చెబుతాడు. పాలెగాడు మనుషులు సరే అని తిరుపతిలోని గంగమ్మ అత్తగారిల్లైన కైకాలరెడ్ల ఇంటికి వస్తారు. గంగమ్మ భర్త ఇక్కడ లేడని, కుప్పంలో ఉన్నాడని తెలుసుకుంటారు. కానీ ఈ విషయం పాలెగాడికి చెబితే నమ్మడు. సరికదా చెప్పిన పని చేయలేదని తమని కూడా ఎక్కడ చంపుతాడో అని భయపడి ఆ పరిసర ప్రాంతాలలో గంగమ్మ భర్త పోలికలతో ఉండే ఒక చాకలి వ్యక్తిని తల నరికి పాలెగాడు గుర్తుపట్టకుండా ఆ తలకు రక్తం పోసి పాలెగాడి వద్దకు పోయి చూపించారు.
ఆ పాలెగాడు అంతటితో, ఆహా, ఏమి నా భాగ్యం, గంగమ్మ ఇంక ఎప్పటికీ నాదే అని సంతోషంతో గంగమ్మను ఆ రాత్రికే తీసుకురావాల్సిందిగా తన వాళ్లకు చెబుతాడు. గంగమ్మ తిరుపతికి రాగానే తిరుపతిలోని అత్తగారి ఇంటి వాళ్లతో పాటు ఇరుగు పొరుగు వాళ్ళు అమ్మవారికి పూజలు చేస్తారు. ఇంతలో అక్కడికి వచ్చిన పాలెగాడి మనుషులు గంగమ్మను వెంటనే తీసుకురమ్మని పాలెగారు చెప్పారు అని చెబుతాడు. గంగమ్మ వారి కంటికి మామూలు స్త్రీగానే కనిపించేది కనుక వారు భయపడలేదు. అమ్మవారు, సరే, నేను సింగారించుకుని వస్తాను, మీ పాలిగాడిని సిద్ధంగా ఉండమని చెప్పండి అని వాళ్ళకి చెబుతుంది. అమ్మవారిని అత్తగారింటి ఆడవాళ్ళు చాలా అద్భుతంగా సింగారిస్తారు. వారి కంటికి ఆమె ఒక వీరవనితలాగా కనిపిస్తుంది. గంగమ్మ ఒకటే పాలిగాడి దగ్గరకు బయలుదేరుతుంది. గంగమ్మ పాలిగాడికి విశ్వరూపం చూపించడం గురించి, తిరుపతి చుట్టూ గ్రామదేవతలు ఎలా వచ్చారో అనే దాని గురించి మరొక భాగంలో తెలుసుకుందాం.
గంగమ్మ, అవిలాల గంగమ్మ, అంకాళి గంగమ్మ, కందూరు గంగమ్మ, చిత్తూరు.